దీనికి మనం తీసుకునే రోజువారీ ఫుడ్ హ్యాబిట్సే కాకుండా చాలా రకాల రీజన్స్ ఉంటాయి. చాలామంది గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఓకే, ప్రాబ్లం లేదు, కానీ చాలామంది ఏంటంటే ఈ ఐబిఎస్ అని, జిఆర్డి అని చెప్పేసి, తర్వాత ఇన్ఫ్లామేటరీ బోవెల్ డిసీజ్ అని చెప్పేసి, ఈ వీటితో ఎక్కువ మంది చాలామంది వస్తూ ఉంటారు. దీనికి కంప్లీట్గా ట్రీట్మెంట్ లేదని చెప్పేసి డైలీ ట్యాబ్లెట్స్ వాడడము ఇది జరుగుతూ ఉంటుంది జనరల్లీ. కాకపోతే హోమియోపతికి మా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామందికి కంప్లీట్గా తగ్గుతున్న కేసెస్ చాలా ఉన్నాయి. సో ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అంటే ఏంటో మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ ఐబిఎస్ అని అంటాం. IBS is different, IBD is different. రెండు టెర్మినాలజీ ఒకేలా ఉంటుంది. This is called as irritable bowel syndrome. అదేంటంటే ఐబిడి అంటే ఏంటంటే inflammatory bowel disease. Inflammatory bowel disease అంటే ఏంటంటే మీకు మెయిన్గా ఇంటెస్టైన్స్లో అంటే చిన్న పేగు పెద్ద పేగులో ఏమవుతుందంటే ఇన్ఫ్లామేషన్ లాగా ఫామ్ అవడం వల్ల, అల్సర్స్ ఫామ్ అవడం వల్ల వచ్చే డిసీజ్ని ఇన్ఫ్లామేటరీ బోవెల్ డిసీజ్ అంటాం. దాంట్లో ఏమొస్తాయంటే Crohn's disease and ulcerative colitis అనే డిసీజెస్ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే irritable bowel syndrome. Irritable bowel syndrome అంటే ఏంటంటే అదేంటంటే చాలామంది ఇయర్స్ టుగెదర్ సఫర్ అవుతూ వస్తుంటారు. చాలామంది ఒక 7 years 8 years రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుతూ కూడా తగ్గకుండా ఇంక ఇది తగ్గదు అని చెప్పేసి మా దగ్గరికి హోమియోపతికి వస్తూ ఉంటారు. సో అలా వచ్చిన వాళ్ళకు కూడా చాలామందికి తగ్గుతున్న కేసెస్ చాలా ఉన్నాయి. ఎందుకు తగ్గుతున్నాయి అని అంటే మీకు ఫస్ట్ దాని గురించి తెలుసుకుందాం. ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ మీకు ఆ పేరులోనే ఉంది. ఏంటి ఇరిటబుల్ అంటే ఎక్కడైతే మీకు చికాకు స్టార్ట్ అవుతుంది. ఇరిటబుల్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? మీ ఇంటెస్టైన్స్లో. ఫస్ట్ మీరు తీసుకున్న ఫుడ్ మౌత్ ద్వారా ఈసోఫాగస్లోకి వెళ్ళిన తర్వాత స్టమక్లోకి వెళ్ళి అది మీకు లార్జ్ ఇంటెస్టైన్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్లో మీకు అది కంప్లీట్ డైజెషన్ అవుతూ ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో అంటే ఈసోఫాగస్ నుంచి మళ్ళీ లార్జ్ ఇంటెస్టైన్, స్టమక్లోంచి లార్జ్ ఇంటెస్టైన్ అండ్ చిన్న పేగు పెద్ద పేగులోకి వెళ్తున్నప్పుడు ఎక్కడైనా చిన్న చిన్న అది మీకు ఈవెన్ ఎండోస్కోపీ చేసినా కానీ మీకు కొంతమంది కనబడదు లోపల, అసలు చూస్తే మైల్డ్ యాంత్రల్ గ్యాస్ట్రైటిస్ అని చెప్పేసి ఇట్లా చిన్న చిన్నవి రిపోర్ట్స్లో వస్తుంటాయి. Those are not a major issues. కాకపోతే ఈ చిన్న చిన్న ఇరిటేషన్స్ ఎక్కడైతే ఉంటాయి, ఇప్పుడు మీకు ఏంటంటే జనరల్లీ మౌత్ అనేది ఏంటంటే మీకు మ్యూకస్ మెంబ్రెయిన్తో, it is a lining of mucus మెంబ్రెయిన్తో form అయి ఉంటుంది జనరల్లీ. సో ఆ లైనింగ్ ఏమైందంటే ఎక్కడో దగ్గర మీకు చిన్న చిన్నగా టియర్ అయిపోవడం వల్ల అది కొంతమందికి స్కాన్స్లో కూడా కనబడవు, ఈవెన్ ఎండోస్కోపీలో కూడా కనబడవు. ఆ టియర్ అయిపోవడం వల్ల మీకు రిపోర్ట్స్లో చూస్తే అంత నార్మలే ఉందని చెప్పేసి చెప్తారు డాక్టర్స్. కానీ ఏమవుతుందంటే కొంతమందికి తినగానే మోషన్స్కి వెళ్ళిపోవడము, ఇమ్మీడియట్గా తిన్న వెంటనే మోషన్స్కి వెళ్ళిపోవడము, రోజుకు ఒక 8-9 టైమ్స్ వెళ్ళిపోవడం, even that is not diarrhoea, అంటే మీకు అది ఏదో అక్యూట్గా వచ్చే డయేరియా సిమ్టమ్స్ కావు. ఇది కంటిన్యూస్గా ప్రొలాంగ్డ్గా ఇయర్స్ టుగెదర్ ఉంటే ఏమవుతుందంటే it is called as termed as irritable bowel syndrome అంటాం.
So what is the reason అంటే మనం ఏదో తిన్నారు, ఇప్పుడు ఏదో పప్పు తిన్నారు, లేకపోతే ఇంకేదో తిన్నారు, సో స్పైసీ తిన్నారు, దానివల్ల స్టార్ట్ అయింది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అంటే ఇప్పుడు కంటిన్యూస్గా నాన్ వెజ్ తిన్నాము ఒక నెల రోజులు, దానివల్ల నాకు ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ స్టార్ట్ అయింది అని చెప్పేసి అంటారు. అది ఏదైనా కానీ ఇప్పుడు తిన్నప్పుడు ఏమవుతుందంటే తిన్న ఒక డైజెషన్ ప్రాసెస్ ఒక మ్యాక్సిమం ఒక 8 hours 4 అవర్స్లో కంప్లీట్గా డైజెషన్ అవుతుంది. సరే, మీకు చూసుకున్నా కానీ మీరు ఇప్పుడు ఎప్పుడో ఒక వారం రోజులు కంటిన్యూస్గా నాన్ వెజ్ తిన్నారని చెప్పేసి ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ స్టార్ట్ అవ్వవు. It is a continuous ప్రొలాంగ్డ్గా అంటే ఇయర్స్ టుగెదర్ ఉంటే మీకు that is termed as irritable bowel syndrome. మీకు పేరులోనే ఉంది ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్. ఇరిటేషన్ ఎక్కడ? మీ ఇంటెస్టైన్స్లో, మీ పేగుల్లో ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. ఇరిటేషన్ ఏదో తినడం వలనో లేకపోతే ఏదో డైజెషన్ కాకపోవడం వలనో ఇరిటేషన్ స్టార్ట్ అవుతే that is acute, అంటే కొన్ని రోజులు ఉంటుంది, తగ్గిపోతుంది ఏదో మెడిసిన్స్ వాడితే. కానీ ఇది ప్రొలాంగ్డ్గా ఉంటుంది. సో దీనికి ఇంకేమైనా హెరిడిటరీ అని చెప్పేసి చెప్తుంటారు రీజన్స్లో, ఇంకా కొంతమందికి ఫుడ్ హ్యాబిట్స్ అని చెప్పేసి చెప్తుంటారు, కొంతమందికి మీ వే ఆఫ్ జాబ్ అంటే లైక్ సిట్టింగ్ పోస్చర్లో ఉండే జాబ్ అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల వస్తుంది అంటారు, ఈవెన్ ఎక్సర్సైజ్ లేకపోయినా వస్తుంది అంటారు. సో ఇవన్నీ రీజన్స్తో పాటు మనకి ఏంటంటే జనరల్లీ ఈ రీజన్స్ అనేవి ఏంటంటే కొన్ని రోజుల వరకు ఆ రీజన్స్ మనం చెప్పవచ్చు. ఇది కంటిన్యూస్గా ఇయర్స్ టుగెదర్ ఉంటుందంటే మీరు కొన్ని హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటారు కదా, అయినా కానీ తగ్గట్లేదు. ఎందుకు? Because irritation ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఇక్కడ స్టార్ట్ అవుతుంది, మీ మైండ్లో ఇరిటేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే simple irritable bowel syndrome. Bowel అంటే ఏంటంటే మీకు ఇంటెస్టైన్లో ఆ విపరీతమైన ప్రెషర్ వల్ల ఆ మోషన్స్ అనేవి ఇమ్మీడియట్గా వచ్చేస్తుంటాయి. ఏది తిన్నా తాగినా, ఈవెన్ కొంతమందికి వాటర్ తాగుతున్నా కానీ మోషన్స్ అయిపోతుంటాయి. సో ఇట్లాంటి GERD, even gastroesophageal reflux disease, దాంట్లో కూడా ఏమైందంటే తిన్న వెంటనే మోషన్స్కి వెళ్ళిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. దీనికి చాలామంది మందులు వాడి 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 విసుగు వచ్చేసి తగ్గుతా తగ్గదనే దానిలోకి వచ్చేస్తారు. తగ్గుతుంది, ఈవెన్ హోమియోపతిలో మా దగ్గరకు వచ్చిన వాళ్ళు తగ్గుతుంది. అసలు ఏంటి రీజన్ అనేది తెలుసుకుంటే మనము దానికి మనం సొల్యూషన్ ఇవ్వచ్చు. ఇరిటేషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? మీకు ఇరిటేబుల్ బోవెల్ సిండ్రోమ్లో మీరు ఓన్లీ not concentrate అంటే మీరు ఓన్లీ కాన్సన్ట్రేషన్ ఎక్కడ చేస్తున్నారు? ఏదో మెడిసిన్ వేసుకుంటే ఆ గ్యాసో లేకపోతే ఆ మోషనో తగ్గడానికి అని చెప్పేసి మెడిసిన్స్ వేసుకున్నారు తప్ప అసలు ఇరిటేషన్ ఇక్కడ స్టార్ట్ అయింది, మీ మైండ్లో ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూడండి, continuous pressure. For example continuous pressure అంటే మీకు మీ జాబ్ ఉందనుకోండి, మీ బాస్ అనేవాళ్ళు ఇప్పుడు మీకు ఎవరైతే అథారిటేటివ్ ఉంటారో ఆయన కొంచెం డామినేటింగ్ ఉండి పర్ఫెక్షనిస్ట్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఏమంటాడు? కంటిన్యూస్గా ఒక వర్క్ అయిపోగానే ఇంకో వర్క్, ఇంకో వర్క్ అయిపోగానే ఇంకో వర్క్. ఒకవేళ వర్క్ కరెక్ట్ చేసినా ఆ వర్క్లో ఏదో ఒక తప్పు చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళు పర్ఫెక్షన్ కోసం ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ మీద ప్రెషర్ చూపిస్తూ ఉంటారు. సో ఆ ప్రెషర్ ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఎంప్లాయీకి ఏమవుతుందంటే ఈ ప్రెషర్ తట్టుకోలేక తట్టుకోలేక ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంటుంది. అరే ఎంత చేసినా ఈయన ఇంత చెప్తుంటాడు, ఎన్ని చేసినా ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాడు, అరే ఒక అప్రిసియేషన్ ఉండదు, ఏమీ ఉండదు, 24 గంటలు మాకు ఈ టార్చర్ ఏంద్రా బాబు, ఈ జాబ్ ఏంది, దీన్ని వదిలేద్దాము, వేరే జాబ్కి వెళ్ళిపోదాము, ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉంటే లైఫ్లో వాళ్ళకు ఆ ఇరిటేషన్ వల్ల ఏమవుతుందంటే మీకు మీ స్టమక్లో ఏమవుతుందంటే ఆ ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంటుంది. మీకు ఓన్లీ ఇప్పుడు ఏదైనా గ్యాస్ట్రిక్ కానీ ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ కానీ వచ్చిందంటే that is not only because of ఏదో ఫుడ్ తిన్నాం కాబట్టి అది బయటకు వచ్చేస్తుంది. అది ఎందుకు అట్లా అయింది? ఇప్పుడు సరే తింటే వస్తుంది కరెక్టే, ఆ తింటే రావడానికి రీజన్స్ అది ఒక్క రోజులో వచ్చేది కావు. ఇయర్స్ టుగెదర్ మీరు దాని గురించి సఫర్ అవుతుంటారు చాలామంది. ఆ ఇయర్స్ టుగెదర్ ఏమైందంటే ప్రెషర్లో ఉండిపోతారు వాళ్ళు. అంటే లైక్ ప్రెషర్ కుక్కర్. ఆ మనిషి ఏంటంటే ప్రెషర్ కుక్కర్లో వేసి వాడిని ఇంట్లో వెళ్తే ఇంట్లో ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇష్యూస్ కావచ్చు, జాబ్ ప్రెషర్స్ కావచ్చు, కంటిన్యూస్ ప్రెషర్స్, కంటిన్యూస్ స్ట్రెస్, అది రెగ్యులర్గా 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 ఉంటూ ఉంటే ఏమవుతుందంటే ఆ ఇరిటేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ ఇరిటేషన్ ఇక్కడ స్టార్ట్ అయిన ఇరిటేషన్ ఇక్కడ మీకు ఖచ్చితంగా ప్రెషర్ చూపిస్తూ మీకు ఆ loose motions రెగ్యులర్ కావడం ఇవన్నీ జరుగుతుంటుంది. This is generally irritable bowel సిండ్రోమ్కు reasons. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలా? మెడిసిన్స్ వాడుతున్నారండి, ఇన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు, మరి హోమియోపతిలో తగ్గుతుందా అని అడుగుతారు. తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది పేషెంట్స్ ఉన్నారు. మీకు ఒక సంవత్సరం వాడు, 2 సంవత్సరాలు వాడు ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ అసలు తగ్గదు అనుకున్న వాళ్ళకు తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏం చేస్తాము? కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాం. This is not only ఏదో మెడిసిన్స్ ఇస్తే ఇప్పుడు ఏదో ప్యాంటాప్ లేకపోతే ర్యాంటాక్ ఇట్లాంటివి ఇవ్వగానే ఏదో తగ్గిపోతుంది కాదు. ఇది even over usage of medications వల్ల కూడా మీకు ఇట్లాంటి ఇష్యూస్ స్టార్ట్ అవుతుంటాయి. సో మెడికేషన్స్ వాడుతూ మీ లైఫ్ స్టైల్స్ కొంచెం చేంజ్ చేస్తూ, హ్యాబిట్స్ కొంచెం మార్చుకుంటూ మీరు మీ ఇరిటేషన్ను తగ్గించుకోగలిగితే, ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కంటిన్యూస్ మీరు ఒక జాబ్ చేస్తున్నారు, దాన్ని మార్చలేరు. మార్చలేనప్పుడు ఏం చేయాలంటే కంటిన్యూస్ ప్రెషర్ మీకు అలవాటు అయిపోవాలి. మీరు దాన్ని అలవాటు చేసుకోలేకపోతే దాన్ని అట్లీస్ట్ అక్కడ నుంచి వేరే జాబ్కైనా వెళ్ళిపోవాలి. కానీ అట్లా ప్రెషర్ కుక్కర్లో ఉన్నట్టు అందులోనే ఉండిపోయారు అనుకోండి, సో మీకు ఇరిటేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఆ ఇరిటేషన్ ఒక్కసారి మీ మైండ్లో స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతుంటే ఆటోమేటికల్లీ మీకు లైఫ్ లాంగ్ అది ఆ ఇరిటేషన్ ఇంకా అదేమవుతుందంటే ఒక అలవాటులాగా మారిపోతుంది. ఇరిటేషన్ కూడా ఇంట్లో వెళ్ళి ఎవరైనా ఏదైనా కొంచెం ఏదైనా మాట్లాడగానే అపోజ్ చేయగానే ఇమ్మీడియట్గా ఆ ఇంట్లో ఆ జాబ్లో ఉన్న ప్రెషర్ అంతా తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు చాలామంది. ఆ ఇరిటేషన్ అనేది ఎప్పుడైతే మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారో మెంటల్లీ, then permanent solution అనేది దొరుకుతుంది. లేదు నీ ఇట్లానే నీ ఎండోస్కోపీ చేసుకుంటా, నాకు అక్కడ అది ఐబిఎస్ కనబడుతుంది లేకపోతే ఇంకేదో కనబడుతుంది అని డాక్టర్స్ చెప్పడము, నేను కంటిన్యూస్గా మెడిసిన్స్ వాడుకుంటూ ఉండడము, ఇంతే చేసుకుంటూ ఉంటా అంటే అది లైఫ్ లాంగ్ అట్లానే ఉండిపోతుంది. మీరు ఎప్పుడైతే మీ ఇరిటేషన్ కొంచెం తగ్గించుకోగలుగుతూ, ఇప్పుడు మార్చలేము, ఇప్పుడు ఏదో కండిషన్ ఉంది, మీరు ఆ జాబ్ కంటిన్యూస్గా చేయాలి, లేకపోతే మీకు దాన్ని మీకు వేరే సోర్స్ లేదనుకోండి ఎకనామికల్గా, అప్పుడు ఖచ్చితంగా అందులోనే ఉండాలి. కాబట్టి మీరు అడ్జస్ట్ అన్నా అయిపోవాలి, లేకపోతే you have to fight or flight. మీరు అక్కడ జాబ్ అయినా చేయాలి, లేకపోతే వేరే జాబ్ అయినా చూసుకోవాలి. అంతే తప్ప అదే జాబ్లో వండుకుంటూ ఆ ఇరిటేషన్ పెంచుకుంటూ ఉంటూ ఏమవుతుందంటే ఖచ్చితంగా మీకు ఇరిటేబుల్ బొవెల్ సిండ్రోమ్స్ అనేవి తగ్గకుండా ఉంటాయి. సో ఇరిటేబుల్ బొవెల్ సిండ్రోమ్ హోమియోపతిలో చాలామందికి తగ్గిన పేషెంట్స్ ఉన్నారు. చాలామంది తగ్గుతుందా అని చెప్పేసి వచ్చి తగ్గి మనకు సార్ నేను అసలు తగ్గదనుకున్నాను కానీ చాలా బాగా తగ్గింది అని చెప్పేసి ఉన్న పేషెంట్స్ కూడా ఉన్నారు. అంటే మనకు హోమియోపతిలో ఏమేమి మెడిసిన్స్ ఇట్లాంటి వాటిల్లో యూజ్ చేస్తున్నాయి అంటే, పర్టికులర్లీ హోమియోపతిలో మేము ఏం చేస్తామంటే, ఇప్పుడు ఏదైనా డిసీజ్తో వచ్చారు, ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ట్రిక్ అనే కాదు, ఐబిఎస్ అనే కాదు, అల్సరేటివ్ కొలైటిస్ అనే కాదు, అంటే not only gastric అనే కాదు, చాలా రకాల డిసీజెస్తో వస్తుంటారు. కొంతమంది అస్తమా అని వస్తుంటారు, కొంతమంది జాయింట్ పెయిన్స్, కొంతమంది థైరాయిడ్ అని, కొంతమంది ఇంకా డయాబెటీస్ అని, ఇట్లా చాలా రకాల డిసీజెస్తో వస్తుంటారు.